హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే థంబ్నైల్లో పెట్టినట్టుగా నేను ఎప్పటి నుంచి లాంగ్ వీడియోస్ పెట్టలేనండి. సో అందుకని చెప్పేసి వీడియో చేస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పాలి కాబట్టి. ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. అది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు కదండి. సో దాని గురించి రోజు నేను చెప్పబోతున్నాను అనమాట. అంటే ఏంటంటే చాలా సంవత్సరాలుగా వెయిట్ చేసాము డిఎస్సి కోసం. రాక రాక ఫైవ్ ఇయర్స్ తర్వాత రాబోతుంది మళ్ళీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది. ఇప్పుడు ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ లైఫ్లో ఇటువంటి ఇన్ని పోస్టులతో నోటిఫికేషన్ వస్తుందని చెప్పి అనుకోవట్లేదు. ఇప్పుడైతే తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వాలండి. నేనైతే యూట్యూబ్ చాలా ఇష్టంతో పెట్టాను, కానీ ఇలా చెప్పడం అంటే నాకు కూడా బాధగానే ఉంది. నా నన్ను నమ్మి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను సమాధానం చెప్పాలి కదండి. సో అందుకని చెప్పి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. సో కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఫోర్ ల్యాక్స్ పైగా అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మన డిఎస్సికి అప్లై చేసేసుకుని రెడీగా ఉన్నారు. సో ఇంట్లో హౌస్ వైఫ్స్ ప్రిపేర్ అవ్వడం చాలా కష్టం కదండి. నేను ఇద్దరు పిల్లల్ని చక్కబెట్టుకుని ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నాకు మిగిలిన టైం అల్లా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు టైం ఉంటుంది. ఈ టైంలో నేను యూజ్ చేసుకోవాలి. ఈ టైంని మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ కోసం అని చెప్పి స్పెండ్ చేస్తే ఈ కాంపిటీషన్లో నేను అసలు విన్ అవ్వడం అనేది చాలా కష్టం అనమాట. సో అందుకని చెప్పి కొన్నాళ్ళు అంటే డిఎస్సి అయ్యే వరకు కూడా యూట్యూబ్ వీడియోస్ చేయడం ఆపేద్దాం అనుకుంటున్నాను. చేయడం ఆపేయడం అంటే ఓన్లీ లాంగ్ వీడియోస్ అండి. షార్ట్ వీడియోస్ పెద్దగా టైం పట్టదు, వన్ అవర్ అలా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా మనం సినిమాటిక్గా ఇలాగ ఎడిట్ చేయాల్సిన పని లేదు. జస్ట్ నార్మల్గా ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ చేయడానికి అయితే వన్ అవర్ పడుతుందండి నాకైతే ఒక షార్ట్ వీడియోకి. సో ఇలాగ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఛానల్ అనేది అక్టోబర్ వస్తే వన్ ఇయర్ అవుతుంది నేను ఛానల్ స్టార్ట్ చేసి. వన్ ఇయర్ అయ్యేలోపు మానిటైజేషన్ అయిపోవాలి. ఇది ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు ఆల్రెడీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి ఇంకా. నేనైతే వాచ్ అవర్స్ ఇంకా మధ్యలోనే ఉన్నాను, ఇంకా రన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఛానల్ని డెవలప్ చేస్తున్నాను. అలాంటి ఈ టైంలో ఇలా చెప్పాల్సి రావడం అయితే నాకు చాలా బాధంగా ఉంది. నిజంగానండి నేను యూట్యూబ్ ఛానల్ చాలా ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేశాను. అలాంటిది మధ్యలో వీడియోస్ ఆపేయాలంటే నాకు బాధగానే ఉంది. కేవలం టీచర్ అవ్వాలన్న ఒక కోరికతో నేను మ్యారేజ్ అయినా కూడా డిఈడి చేశానండి. మా హస్బెండ్ చదివించారు పాపం. ఆయన చదివి మనం ఎంత కష్టపడి చదివిన దానికి విలువ ఉండాలంటే జాబ్ సంపాదిస్తేనే ఎంత చదివినా విలువ ఉంటుంది కదండి. సో దానికోసం అనేసి నేను ప్రయత్నిస్తున్నాను. నేనైతే కష్టపడతాను. ఎన్ని ఇంట్లో పనులు ఉన్నాయి ఇవన్నీ కూడా చేసుకుని సరైన టైం టేబుల్ వేసుకుని చదువుదామని చెప్పి డిసైడ్ అయ్యాను నేను. వీడియోస్ అయితే నేను ఎప్పుడైనా మధ్యలో చదివినప్పుడు కొంచెం అలసటగా అనిపించినా, లేదంటే కొంచెం ఏదైనా ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు నైట్ టైం కానీ వీడియోస్ ఎడిటింగ్ అది చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ విషయం మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా దయచేసి అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ తెలుసండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి హౌస్ వైఫ్స్కి ఎంత పని ఉంటుందో అందరికీ తెలిసిందే. ఇంట్లో వంట అయిపోయిన తర్వాత బట్టలని, బట్టలు అయిపోయిన తర్వాత పిల్లలకి స్నాక్స్ చేయడం అని, లేదంటే లంచ్ ప్రిపేర్ చేయడం అని, ఇటువంటి చాలా పనులు ఉంటాయి. బట్ ఇవన్నీ కూడా నేను ఓవర్కమ్ చేస్తూ ఉన్న టైంనే యూజ్ చేసుకుని చదువుదామని చెప్పి డిసైడ్ అయ్యాను. యూట్యూబ్ ఇప్పుడు అవ్వకపోయినా మానిటైజేషన్ వన్ ఇయర్లో తర్వాత అయినా చేసుకోగలననే నమ్మకం నాకు ఉంది వీడియో వీడియోస్ చేసి. సో అందుకని చెప్పి, కానీ ఛానల్ ఏంటంటే డెడ్ అయిపోకుండా అలా కంటిన్యూ అవుతూ ఉండాలి అనేసి వ్యూస్ తక్కువ వచ్చినా కూడా షార్ట్ వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. టైం కుదిరేదల్లా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత సెవెన్ థర్టీకి స్కూల్కి వెళ్తారు మా పిల్లలు.
ఇక నుంచి నేను పోస్ట్ చేస్తున్న షార్ట్ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తానండి. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అక్కడ నుంచి చూడండి.
వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు చేసుకుని మిగతా పనులు, సో నా పరిస్థితి ఏంటన్నది అర్థం చేసుకుని ఆ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వీడియోస్ వాచ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.